పైకన్నా సార్?
చెప్తాను సార్. నొప్పి ఉందండి?
సార్, ఇక్కడ నొప్పి ఉంది సార్.
ఇక్కడ ఉంది.
అవును సార్.
ఇప్పుడు
ఇప్పుడు కూడా అక్కడే సార్, మధ్యలో
ఇక్కడ కింద ఏమన్నా లాగినట్లు అట్లా ఏమన్నా అనిపిస్తుందా?
అక్కడ ఏం లేదు సార్. ఏం లేదు సార్.
కూర్చోండి, పైకి అనండి. చాలా కాలం నుంచి ఉంది కదా మీకు ఇది, చాలా సంవత్సరాల నుంచి.
అవును.
చాలా ఇయర్స్ కాదు మాస్టర్, ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి అలాగే నొప్పి అనిపిస్తుంటే ఒకసారి పట్టు వేయించారు. అప్పుడు మళ్ళీ తగ్గింది తనకి, కొంచెం బాగానే ఫ్రీగానే ఉన్నాడు.
హాస్పిటల్లో స్కాన్ చేశారు సార్. చేస్తే టాబ్లెట్లు ఇచ్చారు. మధ్యలో చిన్న అరిగిందని అన్నారు. తర్వాత తగ్గిపోయింది బాగానే.
చిన్నంగా అరవలే, పెద్దగానే ఉంది.
ఆ,
మీరేమనద్దు, ఇట్లా వెళ్ళదమ్మా.
ఆ,
అరక్కుంటే ఈడ ఎలా ఉందో ఈడ అలా ఉంది.
ఆ, ఆ, ఓకే.
అర్థమైందా? ఇది చూడండి, పనుకోండి. ఇది ఈ రెండు వేలు రెండు డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
ఇది కొంచెం ఉబ్బినట్లుగా వస్తుంది సార్.
బొటని వేలు అది పైకి ఉంది కదా,
ఆ, ఉబ్బినట్లుగా అట్లా పైకి వస్తుంది.
ఉబ్బినట్టుంది. ఇది లా ఉంది, ఇది సన్నం ఉంది, అది పైకి ఉంది, ఇది కిందికి ఉంది.
ఉమ్,
లెఫ్ట్ది పైకి ఉంది, రైట్ది కిందికి ఉంది కదా.
ఉమ్, ఉమ్,
మోకాల్లో గుజ్జు అరిగింది, మీకు అది ఉంటేనే అలా వస్తుంది.
ఉమ్,
సో ఇప్పుడైతే ఏమొద్దు, నేను ఒక ఆయిల్ ఇస్తాను.
ఆ,
ప్రతిరోజు ఉదయం సాయంత్రము ఇలా మర్దన చేస్తూ ఉండాలి.
సరే.
అంటే ఇక్కడ కానీ ఉంది కాబట్టి మీకు ఇబ్బంది అనిపిస్తే ఊరికే పూసి వదిలేసేయండి.
సార్.
ఇలా అనండి, ఇలా కింద నుంచి పైకి లాగి, పై నుంచి ఇట్లా కిందికి అనండి, ఇట్లా పైకని ఇట్లా కిందికి అనండి.
సరే సరే, ఓకే. ఆ, ఓకే మాస్టర్. అట్లా ఎంతసేపు చేయాలి?
ఇట్లా ఒక్క 5 నిమిషాలు చేయాలి, 5 మినిట్స్.
ఒక 5 మినిట్స్.
ఆ తర్వాత పైకి అనండి, కొంచెం పైకి అనండి అట్లా.
కాళ్ళు లేపండి. ఆ,
ఒక 5 మినిట్స్.
ఫస్ట్ ఇక్కడ వచ్చిన ఫింగర్ ఏమవ్వదు.
ఆహా. మొత్తం.
ఇక్కడ ఏం నొప్పి ఉంటుంది కదా సార్?
ఇప్పుడు ఉండదు.
ఇప్పుడన్నా.
ఎక్కువ నడిచినా అట్లా చేసినప్పుడు వస్తుంది.
నడుస్తుంటే.
సో తర్వాత మెత్తటి బనీన్ క్లాత్ ఒకటి తీసుకొని ఇక్కడి నుంచి మొదలుపెట్టి అంటే ఈ డాట్ చేయాలి.
ఓకే. ఓకే.
ఇంకొంచెం పైకి వచ్చినా ఇబ్బంది లేదు. ఒక 5 మినిట్స్. ఈ పూసే క్రమంలో ఈ మంట అనిపించిన ఆపేసి ఆయిల్.
ఓకే. ఆయిల్.
రైట్.